హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే మీకు పట్టీలు చూపిస్తున్నానండి. ఏంటంటే పట్టీలు పెద్దవాళ్ళు పెట్టుకునేయమాట. పాత మోడల్ అన్ని పట్టీలు మనం ఆర్డర్ ఇచ్చి చేపిస్తాం కదండి, అన్నీ వచ్చినాయి. ఈ రెడీమేడ్ కాదండి, ఈ మనం ఆర్డర్ పెట్టి చేపించిన పట్టీలు మాట అండి ఇవి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. పాత మోడల్ అండి, సేల్ వస్తుంది ఇట్లకి, చాలా గట్టిగా ఉంటాయన్నమాట చేత. ఇందులో మనకి 8 తులాల నుంచి ఉంటాయన్నమాట అండి. ఒక 30 తులాల వరకు కూడా ఉంటాయి. అంటే 300 గ్రామ్స్ వరకు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. నేను మీకు కొన్ని అయితే చూపిస్తున్నాను మోడల్స్ చూడండి. అన్నీ కూడా మన పెద్దవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పెట్టుకుంటారు కదండి, ఆ మోడల్ అన్నమాట. అన్నీ కూడా చాలా బాగుంటాయి చూడండి. నేను ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తాను. ఇది చూసారండి, ఇది సన్నగా వచ్చి కింద ఒక మామూలుగా చెప్పాలంటే దీన్ని కొన్ని పేర్లు ఉంటాయండి వీటికి. కొంతమంది కొన్ని విధాలుగా పిలుస్తారు. అంటే బఠానీ గింజ అని, అలా పెసరబద్దని, అలాంటి పేర్లు అయితే ఉంటాయండి వీటికి. ఇది చూసారండి, చిన్న ఫ్లవర్లా వచ్చి ఉంటుంది అన్నమాట. ఇది మువ్వలు కూడా వస్తాయి దీనికి. అంటే మువ్వలు మనం ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేదు తీసేయమంటే తీసేస్తాం మేము. మువ్వలు మాత్రం స్టార్టింగ్లో పెడతాం, అంటే ఇష్టపడ్డ వాళ్ళు ఉంటారు కదండి, దానికోసం అని చెప్పేసి. ఇది చూసారా, పైన ఇలాగా చైన్ వస్తుంది అన్నమాట, గట్టి చేత వస్తుంది. తర్వాత కింద ఇలా వస్తాయి చిన్న చిన్న ఫ్లవర్స్ కింద ఫ్లాట్లో వస్తాయన్నమాట అండి. అది నేను చూపించింది అయితే 10 తులాలు అన్నమాట అండి. ఇది చూడండి, కింద బాల్ వస్తుంది. దీన్ని అయితే బఠానీ చేత అంటారన్నమాట, బఠానీ చేత అంటారు దీన్ని. దీంట్లోనే బఠానీ చేతలో మనకి ఒక 4-5 మోడల్స్ అయితే ఉంటాయి. ఏంటంటే చిన్నది ఒకటి, పెద్దది ఒకటి అలా ఉంటాయన్నమాట. ఇది వచ్చి మనకి 110 గ్రామ్స్ అలా పడుతుందండి ఇది. ఇవన్నీ కూడా మనకి 10 తులాలు 9 తులాల నుంచి ఉంటాయి. మామూలు చెప్పాలంటే 10 తులాల దగ్గర నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయన్నమాట అండి. అంటే సేల్ అది వస్తుంది కదా, గట్టిగా ఉంటాయన్నమాట. ఇది చూసారా, నేను చూపించిన మోడల్ అయితే చూపించినండి, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి ఇందులోని. ఇది చాలా బాగుంటుంది. ఇది కొంచెం మనకి శ్రీదేవి ముక్కుపుడక అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది అన్నమాట. కింద ఫ్లవరు ఇలా ఇందాక చూపించిన ఫ్లవర్ వేరు, ఈ ఫ్లవర్ వేరు. చూడండి, మీకే కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది అన్నమాట. మామూలుగా ఇది స్టోన్లా ఉంటుంది చూడ్డానికైతే, కానీ స్టోన్ అయితే కాదు, చాలా బాగుంటుంది అన్నమాట. మెరుస్తూ ఉంటుంది, కటింగ్ వస్తుంది అన్నమాట దానికి, దానివల్ల అనేసి బాగుంటుంది అన్నమాట. ఇది ఒక మోడలు, ఇది కూడా కొత్త మోడలే. మీకు ఇందాక స్టార్టింగ్లో చూపించాను. దానికైతే పైన చెక్కుడు ఉండదు, ఆ ఫ్లాట్గా ఉన్న దానికి ఫ్లవర్కి చెక్కుడు ఉండదు అనమాట. దీనికైతే చెక్కుడు వస్తుంది. మోడల్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి మన దగ్గర. మీకు ఏదైనా మోడల్ కావాలి అని అన్నా కూడా మేము ఆర్డర్ పెట్టి చేపిస్తామండి. మీ దగ్గర ఏదైనా మోడల్ ఉంటే మాకు ఇలాంటిది కావాలని అంటే కనుక నాకైతే మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు చెప్తానండి. ఇది చూసారా, ఇది కూడా చాలా బాగుంటుంది. కింద చిన్న గుండు వస్తుంది, దానికి మళ్ళీ కటింగ్ ఇస్తాడనమాట. రౌండ్ రాదు, ఫ్లాట్ వస్తుంది. చాలా బాగుంటుంది, మెరుస్తూ ఉంటుంది.
వైట్ స్టోన్ పట్టీలాగా మెరుస్తూ ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటాయి. అన్నిటికీ కూడా సేల్లు వస్తాయండి. అంటే పెద్దవాళ్ళు సేల్లు పెట్టుకుంటారు కదా, లింక్ పెట్టుకోరు కదా, దానివల్ల అన్నీ కూడా సేల్తో మనం చేపిస్తామన్నమాట. ఇది ఒక మోడలు, ఇది కూడా కొంచెం న్యూ మోడలే. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసారా, ఇదైతే మనకి మోడల్ అంటే న్యూ మోడలే, ఎప్పుడు ఉండే మోడల్ అయితే కాదు, న్యూ మోడలే. ఇది చూడండి, ఇది ఒకటి మీకు ఇందాక చూపించింది అయితే కింద డ్రాప్ ఉండదన్నమాట. దీనికైతే డ్రాప్ వస్తుంది. ఇదిగోండి కింద డ్రాప్ వచ్చింది చూసారా. ఇందాక దానికైతే డ్రాప్ ఉండదన్నమాట, దీనికి డ్రాప్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ పట్టీ కూడా. మోడల్ అయితే చాలా నీట్గా ఉంటుంది అన్నమాట చూడడానికి అయితే. అదిగోండి ఇందాక చూపించాను, దానికైతే డ్రాప్ లేదు, దీనికైతే డ్రాప్ వచ్చింది. దీనికి పైన కూడా మనకి ప్లెయిన్ చైన్ ఒకటి వస్తుందండి. దీనికి పైన డ్రాప్ వస్తుంది, ప్లెయిన్ కూడా ఒకటి వస్తుంది. చాలా బాగుంటాయండి పెద్దవాళ్ళ మోడల్స్ అయితే మాత్రం. పట్టీలు మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి ఇది ఒకటి, పైన నేను డ్రాప్ ఉండదని చెప్పాను కదా, ఆ మోడల్ మాట ఇది. పైన లేకుండా కొంతమంది అడుగుతారు, ఎక్కువ పైన లేకుండా అయితేనే అడుగుతారండి. దానివల్ల అన్నీ ఉంటాయి. నేను సైజులు అయితే మామూలు లైట్ వెయిట్గా చూపిస్తున్నాను అనమాట. అంటే 10 తులాల లోపు చూపిస్తున్నాను నేను. ఇంకా మీకు చెప్పాను కదా ఎక్కువ వెయిట్ ఉంటాయని. ఇది చూసారా, ఇది సిరిసిరిమో పట్టీలు అంటండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఈ చైన్ అది కూడా మనకి సన్నగా వస్తుంది, పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, మీడియంగా కూడా పెట్టుకోవచ్చు. సేల్ వస్తుంది అన్నమాట అండి దీనికి. ఈ సిరిసిరిము పట్టీల్లోనే మనకి ఒక 2-3 మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట అండి ఇందులో. కొంతమంది అయితే నిమ్మ గుత్తులు అంటారు, అలా ఈ పేర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు అన్నమాట అండి. ఇది చూసారండి, ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఇంక ఇది చూస్తే ఎక్సలెంట్ మాట అండి. మోడల్ అయితే కాలు పెట్టుకుంటే కాలు అంతా నిండిగా ఉండి, పెద్దవాళ్ళనే కాదండి మామూలుగా ఎవరికైనా కూడా బాగుంటుంది ఇది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరికైనా కూడా ఈ పట్టీ అయితే బాగుంటుంది. సిరిసిరి మువ్వ అంటారన్నమాట మనకిది. కొన్ని ఏరియాల్లో అయితే నిమ్మ గుత్తులు అంటారు. ఇదైతే బాగుంటుంది, దగ్గరగా ఉంటుంది అన్నమాట అండి. చేతంతా కూడా దగ్గరగా వచ్చి మువ్వలు వస్తాయి, పైన వెడల్పు వస్తుంది అన్నమాట అండి చైన్ అంతా కూడా. ఇది వచ్చి మనకి 25 తులాలు ఉన్నదన్నమాట అండి. అంటే పావు కేజీ మాట అండి. వెయిట్లు మాత్రం ఎక్కువే ఉంటాయండి. సేల వచ్చిన పట్టీలు అయితే వెయిట్లు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇది ఒక మోడలు. ఇది ఇందాక చూపించినట్టే ఉంటుంది సేమ్, కానీ కింద ఫ్లాట్గా ఉంటుంది అన్నమాట. అదిగోండి తక్కువ వెయిట్లో వచ్చిందండి ఇది. ఇది మనకి 9 తులాలు వచ్చిందన్నమాట, తక్కువ వెయిట్లో. ఇందులో మనకి సైజులు 9 నుంచి 10.5 వరకు ఉంటాయన్నమాట అండి. 9, 9.5, 10, 10.5 వరకు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. 11, 11.5 అంటే మనం ఆర్డర్ ఇచ్చుకోవాలి, రెడీగా అయితే ఉండదన్నమాట అండి. ఒకటి రెండు ఉంటాయి, 11 ఎక్కువ ఉండవు అన్నమాట. చూసారా మోడల్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదండి. మీకు ఇలాగే ఏదైనా కావాలని అంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు నేను వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇలా ఆర్డర్ కూడా మీకు కావాలంటే నాకు చెప్పండి, ఆర్డర్ అయితే చేపిస్తాం మేము.
రేట్ అయితే ఇంకా తగ్గిందండి. రేట్ చెప్పాను కదా నేను మీకు తగ్గిందని చెప్పేసి, రేట్ అయితే కూడా ఒక 100 రూపాయలు అయితే తగ్గిందండి. చాలా రీజనబుల్గా ఉంది రేటు. ఎవరైనా ఏమన్నా కొనుక్కోవాలంటే మన షాప్ అడ్రస్ చెప్పాను కదండి, వచ్చేయచ్చండి. అలాగే స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.